చౌటుపల మండలంలో ఉన్న నిర్మనాల మరే రైతులు కానీ అందరూ కూడా వాళ్ళు ఒక్కరి గడపలేదు నితిన్ గడ్కరీ నడ్డాకు మొత్తం ఢిల్లీ మొత్తం తిరిగి వచ్చారు ఉత్తర తెలంగాణ సంబంధించింది మారలేదు ఇప్పుడు మనది ఇది మారాలంటే అది మారాలి మా ఏం చేయాలి మీరు చెప్పాలి ఇప్పుడు ఏం కాదు చేయాలంటే మీరు అందరూ రాజగోపాల్ రెడ్డి ఉన్నవాడు కొట్లాడుతూ ఏదైనా చేయాలని అంటున్నారు మీకు మొన్న లక్ష్యక లక్షణంలో చెప్పిన సబ్స్టేషన్లో విడి ఉన్నప్పుడు గతంలో ఎమ్మెల్యే ఉన్నప్పుడు బిఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ ప్రాంతానికి అన్యాయం జరిగితే అసెంబ్లీ సాక్షిక ఇంత చెప్పినా వినకపోతే నా రాజీనామా చేసి మొత్తం ప్రభుత్వమే మునుగోడు ప్రజల కాలకాలు తీసుకొచ్చినా చెప్పినా నేను రాజీనామా లేకపోతే వచ్చిన ప్రభుత్వం మీ సౌంతులు నారాయణ రోడ్ అవుందా మీ గట్టుపడి మండలం అవునా చండూరు రెవెన్యూ డివిజన్ అవునా శివనప్పుడు భూనిర్వాసకులు పైసలు వచ్చినా ఈ డెవలప్మెంట్కి నిధులు వచ్చినా ముంబడుకు రాజీనామా చేస్తే కదిలింది దాకా లెక్క చేయలే మన నచ్చేషన్ చెప్పిన నాకు హామీ ఇచ్చిన మాట వాస్తవము తిరిగి కాంగ్రెస్ పార్టీలో చేరినప్పుడు మంత్రి పదవిస్తా అని అది ఆలస్యమైనా పర్వాలేదు మీరు ఎదురు చూస్తా ఓపిక ఉంది నాకు అన్యాయం జరిగినా పర్వాలేదు కానీ మునుగోడు ప్రజలకు అన్యాయం జరిగే ఏ పని చేసినా సరే నా నిర్ణయం ఎంత దూరమైనా పోతా అని చెప్పి చెప్పినాం అంటే దాని అర్థమైంది మీరు అర్థం చేసుకోవాల్సింది మీరు ఎవరైనా ఆలోచన చేయొచ్చు రాజ్గోపాల్ రెడ్డి అనే వ్యక్తి నన్ను ఇన్ఫ్లుయన్స్ చేయడం అంటే అది ఎవరి వల్ల అయ్యే పని వాళ్ళు మన వాళ్ళ నిజంగా అన్యాయం అయిపోతుందంటే నిజంగా ఈ ప్రాంత ప్రజలకు అన్యాయం అవుతుంది అని అంటే నేను ఎంత అయినా పోతా ఎంత ఎంత త్యాగం అని చేస్తా ఎంత కొట్లాడని చేస్తా నీకు భయపడేటువంటి వాళ్ళు కాకపోతే ఒకటేది మనం అర్థం చేసుకోవాలి త్రిపుల మొత్తం మూడు వందల యాభై కిలోమీటర్లు మనం అవసరమైతే వేరే మంది అయినా సరే ఎటువంటి పెద్ద కార్యక్రమాలు చేసేందుకు మీరు కూడా తయారు ఉండండి ఎక్కడికక్కడ ప్రభుత్వం స్తంభిస్తే సహజ మాకు కాదు ఈ ముందే చెప్తున్నా ఈ పార్టీ ములింగ్ పార్టీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అయినా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే నియోజకవర్గంలో అన్యాయం జరిగితే నాకు నాకేద్దు నేను వద్దు నాకు రైతు ముఖ్యం మా ప్రాంత ప్రజలు ముఖ్యం అనే స్వభావం కల మనిషి కాబట్టి చెప్తుంది ఎటువంటి అనుమానం అవసరం లేదు ధైర్యంగా ఉండండి మీకు న్యాయం జరిగే వరకు మీ వెంట నేను ఉంటా మీరు ధైర్యంగా ఎవ్వరు కూడా ఏడుస్తుంది ఏడు అవసరం లేదు మీకు ఎందుకంటే మీకు ఒక ఎమ్మెల్యే ఉండు నేను ఆనాడు చెప్పిన రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఇప్పుడు చెప్తున్నా మీరు ఎమ్మెల్యే వచ్చింది మీ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులుగా వచ్చిన తప్ప నేను ఒక బాధ కోసం ఆనాడు ఈనాడు ఎవరు చెప్తున్నా ఎవరికి ఏ కష్టం వచ్చినా ఇంట్లో ఇంట్లో ఒక ఇంటి మనిషిలాగా ఒక కుటుంబ సభ్యుల ఏ బాధ వచ్చినా ఆ బాధ కోసం కొట్లాడతా కాబట్టి ఇప్పుడు ఇటువంటి పెద్ద విషయం కాబట్టి తప్పకుండా దీన్ని మందు మనం పెద్ద ఎత్తున ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి మనకు న్యాయం జరిగే మీద మనం పోరాటం చేస్తామంటే తెలియకుంటాను థ్యాంక్